ఎల్‌నినో ఎఫెక్ట్ ఈ వేసవి మరీ హాట్. ఉత్తర, మధ్య భారతంలో వడగాలుల తీవ్రత పెద్దగా ఉండకపోవచ్చని I M D director general Mrutyunjay Mohana Mohapatra వెల్లడించారు. ఎల్‌నినో ఎఫెక్ట్ ఈ ఏడాది దక్షిణాది రాష్ట్రాలను వేడిగాలులతో ఉక్కిరిబిక్కిరి చేయబోతోంది. ఈ వేసవి బానుడి మంటలతోనే మొదలు కానున్నట్లు తెలుస్తోంది. ఎల్‌నినో ప్రభావంతో ఈ వేసవిలో ఉష్ణోగ్రతలు అధికంగా నమోదయ్యే అవకాశాలున్నాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ అంచనా వేస్తోంది. తెలంగాణ, ఏపీలో వడగాలులు, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలతో మహారాష్ట్ర, ఒడిశాల్లో ఎండల ప్రభావం ఎక్కువగా ఉంటుందని ఐఎండీ ప్రకటించింది. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఉత్తర కర్ణాటకతో పాటు మహారాష్ట్ర, ఒడిశాల్లో సాధారణం కంటే ఎక్కువ రోజులు వేడిగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. మార్చి నుంచి మే వరకు దేశంలో చాలా చోట్ల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయన్నారు. ప్రస్తుతం ఉన్న ఎల్‌నినో ఎఫెక్ట్ ఈ వేసవి పూర్తయ్యే వరకు ఉంటుందని, ఆ తర్వాత పరిస్థితులు సాధారణ స్థితికి వస్తాయని ఆయన చెప్పారు. ఎల్‌నినో ప్రభావంతో గత సంవత్సరం వర్షాకాలం, శీతాకాలంలోనూ ఎండలు మండిపోయాయి. ఈ నేపథ్యంలో వేసవి తర్వాత పరిస్థితులు సాధారణంలోకి రావచ్చన్న మాటలే కాస్త ఊరటనిస్తున్నాయి.